samskritisampada YouTube channel తరఫున అందరికీ స్వాగతం. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 393వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
నమస్కారం అండి. Good morning. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సోదర సోదరిమణులందరికీ కూడా హార్దిక స్వాగతం, సుస్వాగతం, నమస్సుమాంజలి. ధార్మికము మరియు ఆధ్యాత్మికము ఈ రెండింటి విషయాల మీద మనము చాలా ఎపిసోడ్స్ నుంచి ప్రారంభంలో ముచ్చటించుకుంటూ వస్తున్నామండి. ఈ ఎపిసోడ్ ప్రారంభంలో మరొక ముఖ్య విషయాన్ని మీ దృష్టికి తీసుకుని వస్తున్నానండి. మామూలుగా ధార్మిక జగత్తులో ఒక పదాన్ని మనం వాడుతుంటాము. ఏమంటామండి అది? రాజ ఋషి అంటాం, రాజర్షులు అంటారు. దీని యొక్క మామూలుగా రాజర్షులు అనగానే మనం ఏమనుకుంటామంటే ఎప్పుడో పురాతనమైనటువంటి ఈ సాధువులు, సన్యాసులు, ఋషులు, మునులు, ఈ ఇటువంటి భావనతో మనం ధార్మిక జగత్తులో మనం అర్థం చేసుకుంటాం. రాజర్షులు అంటారు. అర్థమైందండి? ఇక్కడ ఆధ్యాత్మిక జగత్తులో రాజర్షులు అంటే అక్కడ రెండు పదాలు ఉన్నాయండి, రాజా మరియు ఋషి. అంటే అర్థమైందండి? రాజా, ఋషి, ఈ యొక్క స్పష్టత మనకి ఆధ్యాత్మిక జగత్తులో దొరుకుతుంది. రాజా అంటే ఏంటి? నువ్వు రాజు లాంటి స్థితికి చేరుకోవచ్చును భౌతిక పరంగా. ఆధ్యాత్మిక మనం ఏం చెప్తుందండి? భౌతికము అభౌతికము రెండు కాంబినేషన్. ఆత్మ శరీరము, అభౌతికం అంటే ఆత్మ, భౌతికం అంటే శరీరం. ఇది వినాశి శరీరం, ఇది అవినాశి ఆత్మ. సో శరీరపరంగా నువ్వు హయ్యెస్ట్ స్టేట్కి వెళ్ళొచ్చు అంటున్నది. చాలా ఉన్నతంగా నువ్వు బాగా చదువుకోవచ్చు, నువ్వు బాగా ఉద్యోగం వ్యాపారం చేసుకోవచ్చు, ధనాన్ని సంపాదించుకోవచ్చు. ఎంత స్థితికి వెళ్ళొచ్చు అంటే రాజులాగా అవ్వచ్చు అన్నమాట. రాజు అంటే కింగ్, అంటే ఇంకా రాజు లాంటి స్థితి అంటే దానికంటే మించిన స్థితి లేదు అన్నమాట. కానీ ఏ మార్గంలో వెళ్ళాలి అంటున్నాడు? ఋషి మార్గంలో వెళ్ళాలంటున్నాడు. ఋషి అంటే ఏంటంటే జ్ఞాని. ఋషి అంటే ఆత్మజ్ఞాని. అర్థమైందండి? అంటే ఆత్మజ్ఞానాన్ని నీవు విస్మరించకుండా ఆత్మజ్ఞానాన్ని స్పష్టంగా అర్థం చేసుకుని ఆత్మిక స్థితిలో పరమాత్మ యొక్క స్మృతిలో నీవు నీ యొక్క విధి విధానము అమర్చుకో. ఉద్యోగం, వ్యాపారం, రాజు లాంటి పరిస్థితి చేరుకోవడానికి ఈ రెండు కాంబినేషన్ అన్నమాట, రాజా మరియు ఋషి. అప్పుడేమవుతుందంటే కర్మయోగం జరుగుతుంది. పరమాత్మ యొక్క స్మృతిలో చేసేటువంటి ప్రతి కర్మ శ్రేష్టమవుతుంది. దానిలో మన యొక్క కర్మ సఫలత చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే పరమాత్మ యొక్క తోడును అనుభవం చేస్తాం. అర్థమైంది? ఇది జ్ఞానపరంగా మనకి భగవంతుడు మనకి ఆ విధంగా చెప్తున్నాడు. అందుకని గీతలో కూడా ఒకసారి శ్లోకంలో ఏవం పరంపరా ప్రాప్తమిమం రాజర్షయో విదుహు అంటాడు. మొట్టమొదటిగా నేను ఈ కలియుగం యొక్క అంతిమ సమయములో, అంటే సంగమ సమయములో నేను సృష్టి మీద అవతరించినప్పుడు నన్ను రాజర్షులు గుర్తిస్తారన్నాడు. రాజులు గుర్తించరు, ఋషులు గుర్తించరు. కేవలం ఋషులు అంటే సాధువులు, సన్యాసులు, వాళ్ళు గుర్తించరు. రాజులు అంటే భౌతికంగా బాగా ఎదిగినటువంటి వాళ్ళు, మంచి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు, ధనికులు, వాళ్ళు గుర్తించరు, వీళ్ళు గుర్తించరు. కానీ రెండు కాంబినేషన్లో ఉన్న వాళ్ళు గుర్తిస్తారంటాడు. అర్థమైందండి? అది ముఖ్యమైన విషయం అనమాట. అందుకని మనం పరమాత్మను తెలుసుకోవాలంటే ఖచ్చితంగా రాజఋషిగా అవ్వాలి, వేరే ఆప్షన్ లేదు. ఇది తిరుగులేని, తిరస్కరించలేని సత్యం. ఇప్పుడు మనము యక్ష ప్రశ్నల్లోకి వచ్చేద్దాం. యక్ష ప్రశ్నల్లో 36వ ప్రశ్న అండి. ఎన్ని వీలైతే, ఎన్ని అందుబాటులో ఉంటే అన్ని మనం చర్చించుకోబోతున్నామండి. ఇప్పటికి 36వ ప్రశ్న. ఇందులో 36వ ప్రశ్న మనకి ఏం చెప్తుంది? 35లో ఏం చెప్పుకున్నాం? కిం త్యాజ్యం అంటే అహంకారాన్ని విడిచిపెట్టు అని సమాధానం ఇచ్చాడు యుధిష్ఠిరుడు. ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు? కిం ఆశ్రయం అన్నాడు. ఎవరి ఆశ్రయం పొందాలి? కిం ఆశ్రయం, ఏది ఆశ్రయము, ఏది నిజమైన ఆధారము అంటున్నాడు. దానికి యుధిష్ఠిరుడు ఇచ్చినటువంటి చక్కని సమాధానం చూద్దామండి. ధర్మ ఆశ్రయ అన్నాడు. ధర్మాన్ని ఆశ్రయించండి అన్నాడు. అధర్మం జోలికి వెళ్ళకండి. అన్యాయంగా, అక్రమంగా, మోసపూరితంగా, దుఃఖపూరితంగా ఇటువంటి పనులు చెయ్యకండి. ధర్మ మార్గంలో నడవండి. ధర్మో రక్షతి రక్షిత అంటాం కదా. అన్నీ నమ్ముతామండి మనం. చరిత్ర పోతే మొత్తం పోతుంది, ఎందుకు పోగొట్టుకోవాలి? నైతిక విలువలు, మానవీయ విలువలు, ఏమంటారు, ఆధ్యాత్మిక విలువలు, సామాజిక విలువలు, విలువలతోనే కదండి మనం మన జీవితం ధర్మ మార్గంలో నడుస్తుంది. అందుకని ఇక్కడ యుధిష్ఠిరుడు ఇంకా ఏం చెప్పాడో గమనించండి. ధర్మ ఆశ్రయ. ధర్మ అంటే ఏంటి? నీతి, సత్యము, కర్తవ్య బుద్ధి, ఆత్మధర్మము అని చెప్పాడు. ఎప్పుడు ఆత్మచింతనలో వస్తేనండి మన యొక్క కర్మలు శ్రేష్టంగా అవుతాయి. ఎందుకంటే ఆత్మ అనుభూతి ద్వారా పరమాత్మ యొక్క అనుభూతి జరుగుతుంది. రాజయోగ ప్రక్రియ ద్వారా మనకి పరమాత్మ నుండి గుణాలు, శక్తులు మనలో ప్రవహిస్తాయి. అందుకని ధర్మాన్ని ఆశ్రయించమని చెప్తున్నాడు యుధిష్ఠిరుడు. ఆశ్రయ అంటే ఆధారము, ఆశ్రయము, మరియు ఏమన్నాడు? రక్షణ అంటున్నాడు, ప్రొటెక్షన్.
అర్థమైందండి? పరిత్రాణాయ సాధూనాం అన్నాడు చూసారా? భగవంతుడి యొక్క రక్షణ. సాధు అంటే అక్కడ ధర్మ మార్గంలో నడవటం అనమాట, సత్పురుషులు అన్నమాట, శ్రేష్టమైన జీవితాన్ని కోరుకునేవారు. అక్కడ భగవంతుడి యొక్క రక్షణ కూడా దొరుకుతుంది. ధర్మమే నిజమైన ఆశ్రయము, ధర్మమే నిజమైన ఆశ్రయము. మనిషి సాధారణంగా ఆశ్రయం అనుకుంటే ఏమనుకుంటాడు చెప్పండి? మామూలుగా ఇది వదిలేయండి, మనం భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు తెలుసుకోలేదు, మనకేం అర్థమవుతుంది? ఓకే, ధర్మం అంటే అనుకుని చదువుకుంటాం, వినేస్తాం, ఈ చెవితో వింటాం, ఈ చెవితో విడిచిపెట్టేస్తాం, ధర్మం బాగుంది అనుకుంటే అయిపోయింది. ఇప్పుడు మనం ఏంటి ఆచరించే పద్ధతిలో పడుతున్నాం అనమాట. ఎందుకంటే ఆధ్యాత్మిక రహస్యాలు తెలుసుకున్నాం కాబట్టి. ఇప్పటి వరకు మనం ఏమనుకుంటామండి? ధనము మనల్ని రక్షిస్తుంది, ధనం మీద ఆశ్రయం పెట్టాలి, మనం ధనం యొక్క సంపాదనలో మునిగిపోవాలి, అదేవిధంగా బంధువులను సమకూర్చుకోవాలి. అర్థమైందండి? అంత పెద్ద పెద్ద సంబంధాలు మనకు కావాలి. అదేవిధంగా శక్తి అంటే పదవులు, శక్తిశాలి పదవులు ఉన్నాయి ప్రపంచంలో. అర్థమైందండి? పొలిటికల్ పవర్ అనండి, ఇంకో వేరే వేరే రంగాల్లో కూడా ఇండస్ట్రియలిస్ట్, పెద్ద ఇండస్ట్రియలిస్ట్, పెద్ద బిజినెస్ మ్యాన్, పెద్ద పొజిషను, అంటే పవర్స్ వస్తాయి. అంటే మిగతా వాళ్ళందరినీ కంట్రోల్ చేసే పవర్స్ వస్తాయి అన్నమాట. అది శక్తులు అంటే అదేనమాట. అధికారము, వీటిని నమ్ముకున్నాడు. కానీ ఇవన్నీ కాలానుగుణంగా మారిపోతాయి. భౌతికం అంటే మారిపోతుంది, భౌతికం అంటే అశాశ్వతం, అనిత్యము, నశ్వరము అంటాడు. అర్థమైందండి? అవసర సమయములో నిలబడకపోవచ్చు. చూసారా, పరిస్థితులు అటు ఇటు తారుమారైనప్పుడు మీకు మనశ్శాంతిని ఇవి కలిగించదు. అవసర సమయములో మీకు అటు ఇటు తారుమారు కావచ్చును అంటున్నాడు, నిలబడకపోవచ్చు. ఎప్పుడూ విడవని, జాగ్రత్తగా వినండి, ఎప్పుడూ విడువని మోసము చేయని ఆశ్రయము ఒక్కటే. ఏమిటంటే అది ధర్మము. ఎప్పుడు విడవకపోతే మీకు ఎప్పుడు మోసం చేయదంట, మీరు ఆ విధంగా మీతోనే ఉండి మిమ్మల్ని రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షిత. సత్యానికి కట్టుబడి జీవించే వాడిని, సత్యానికి కట్టుబడి జీవించే వాడిని ధర్మమే కాపాడుతుంది. ధర్మము అంటే ఇవన్నీ రావాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ మామూలుగా భౌతికంలో రావు. ఈ నేను శరీరం అనుకుంటే రావు. అందుకే ధర్మము అంటే ఆత్మధర్మము. అందుకని గీతలో 3:35 ఏమంటాడు? శ్రేయాన్ స్వధర్మే విగుణ అంటాడు. స్వధర్మం అంటే ఆత్మధర్మం, పరధర్మం అంటే దేహధర్మం. ఇది 3:35లో ఉంది, నోట్ చేసుకోవచ్చు. శాంతి, పవిత్రత, ప్రేమ, ఆనందము, శక్తి, ఇవన్నీ కూడా ఆత్మధర్మాలు. ఆత్మలో ఉన్న గుణాలన్నీ బయటకు వస్తాయి.
ఈ స్వభావాల్లో స్థిరంగా ఉన్న ఆత్మ పరిస్థితులపై ఆధారపడదు, వ్యక్తులపై ఆశ్రయం పెట్టుకోదు, భగవంతుడి శక్తిని స్వయముగా అనుభవం చేస్తుంది. భగవంతుడి శక్తిని స్వయముగా అనుభవం చేస్తుంది. అందుకనే భగవంతుడు ఏమంటున్నాడండి? ధర్మములో స్థిరత్వమే నిజమైన ఆశ్రయము. ధర్మములో స్థిరత్వమే నిజమైన ఆశ్రయము. గీతని అనుసంధానం చేసినట్టు ఎవరి ఆశ్రయం పొందాలి? మనకి భగవంతుడి యొక్క ఆశ్రయం పొందాలి. 18వ అధ్యాయంలోని 66వ శ్లోకం చాలా ఫేమస్ శ్లోకము. సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సో భగవంతుడి యొక్క ఆశ్రయం మనం కోరుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే సమస్తము మన గుప్పిట్లోకి వస్తుంది. భగవంతుడు సర్వశక్తివంతుడు, సర్వగుణాల సాగరుడు, పతిత పావనుడు, ఇలాగ మనం అనుకుంటున్నాం కాబట్టి సర్వధర్మాన్ని దేహాధారిత ధర్మాలను వదిలి పరమాత్మ ఆధారాన్ని స్వీకరించు. ఇక్కడ ఆఖరిగా ఇంకొక గీతా శ్లోకాన్ని మనం గీతతో రిలేట్ చేస్తున్నాం. ప్రతిదీ ఏది తీసుకున్నా గీతతో రిలేట్ చేస్తున్నాం. 9వ అధ్యాయంలోని 22వ శ్లోకం అండి, గుర్తుపెట్టుకోండి. భగవంతుడు మనకి వాగ్దానం చేస్తున్నాడు. ఏమని వాగ్దానం చేస్తున్నాడు? ఒక్కసారి ఈ శ్లోకాన్ని వినండి. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అంటాడు. నీవు నన్ను భగవంతుడిగా గుర్తించి, నిన్ను నీవు ఆత్మగా గుర్తించి, ఆత్మ అనుభూతి ద్వారా పరమాత్మ అయినట్టు నన్ను స్మృతి చేసినట్లయితే, అనన్యాశ్చింతయంతో మాం అన్నాడు, నన్ను ఏ జనాహ ఎవరైతే ఆ విధంగా చేస్తారో, అర్థమైంది, ఏ విధంగా నన్ను ప్రాప్తి చేసుకోవాలో దృఢ నిశ్చయంతో చేస్తారో, తేషాం నిత్యాభియుక్తానం, అది అండర్లైన్ చేసుకోండి. వాళ్ళు ఏం చేయాలి? నిత్యము పరమాత్మ తోడు పెట్టుకోవాలి. అరగంట, ముప్పావు గంట, 10 నిమిషాలు ఎక్కడికో వెళ్ళొచ్చామండి తీర్థయాత్రలకు, ఓ 10 రోజులు వెళ్ళొచ్చామండి, 11వ రోజున మర్చిపోవచ్చు కాదు. 40 రోజులు వ్రతం చేసాము మర్చిపోవచ్చు కాదు. ఎల్లప్పుడూ జీవిత కాలము పర్మనెంట్ గా మీ కుటుంబ సభ్యులతో మీరు ఎలాగైతే గడుపుతున్నారో ఆ విధమైనటువంటి ఆశ్రయం పరమాత్మతో కోరుకోవాలంటున్నాడు. అందుకని నిత్యాభియుక్తానం, ఆ విధంగా చేసినట్లయితే మీ యొక్క యోగక్షేమాలు నేను చూసుకుంటాను, భగవంతుడి వాగ్దానము. అర్థమైందండి? మీ యొక్క యోగక్షేమాలంటే మీరు నాతో యోగం చేస్తే మీరు క్షేమంగా ఉండేట్టుగా నేను చూస్తాను అంటున్నాడు. ఇదనమాట. ఆఖరిగా ఏమిటంటే కిం ఆశ్రయం అంటే ధర్మమే ఆశ్రయము. పరిస్థితులు మారినా వ్యక్తులు మారినా ధర్మము మాత్రమే మనతో చివరి వరకు ఉంటుంది. అర్థమైంది? ఇది రెండవ ఘట్టము, యక్ష ప్రశ్నల ఘట్టం పూర్తి చేసుకున్నామండి.
ఇప్పుడు భగవద్గీత శ్లోకం ఒకటి తీసుకోవాలి ఈ యొక్క ఎపిసోడ్లో. తీసుకునే ముందర గత ఎపిసోడ్లో మనం ఒక ముఖ్యమైన విషయాన్ని మనం చర్చించుకున్నాం, గుర్తుందండి? ఏమిటండి? సర్వ అసమ్మూఢ సమర్థ్యేషు అన్న పదం అండి. 3వ అధ్యాయంలోని 32వ శ్లోకము. 3వ అధ్యాయంలోని 32వ శ్లోకం. ఇక్కడ ఏమన్నాడు? ఏ త్వేతదభ్యసూయంతో నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్య నష్టాన చేతస. 3వ అధ్యాయంలోని 32 శ్లోకం. ఎవరైతే నా ఈ మతాన్ని ఆచరించరో, విస్మరిస్తారో, తేలికగా తీసుకుంటారో వాళ్ళు నష్టపోతారు, వాళ్ళ జీవితం భ్రష్టుపడుతుంది అని చెప్పాడు. అదే ఇక్కడ ముఖ్యంగా మనం ఎందుకు ఈ ఉపనిషత్తుల్లో ముఖ్యంగా మళ్ళీ ఎందుకు ఫోకస్ చేస్తున్నామంటే సర్వజ్ఞాన విమూఢ అన్నాడండి. ఇది ఎంత విచిత్రకరమైన పరిస్థితి అండి. అంటే సమస్త శాస్త్రాల యొక్క పరిజ్ఞానము ఆ విధంగా మనం మన దగ్గర ఉంటూ కూడా మనము అజ్ఞానులము అంటున్నాడు భగవంతుడు. సర్వజ్ఞాన విమూఢ. అదే భగవద్గీతలో కూడా మనకి ఏం చెప్పాడండి? మానవాళికి ఇచ్చినటువంటి 1:1 ముండక ఉపనిషత్తు 1.1.4. అంటే నా యొక్క తాపత్రయం ఏంటంటే ఎప్పుడు కూడా ఏదో ఒక ప్రవాహం లాగా ఏదో చెప్పుకుంటూ వెళ్ళిపోవడం అయితే తప్పట్లు కొట్టించుకోవడం కాదండి. భగవద్గీతలో ఉన్న విషయాన్ని ఉపనిషత్తుల్లో ఎక్కడిచ్చాడు? భగవద్గీతలో ఏం చెప్పాడు? ప్రపంచంలో ఉన్న సర్వశాస్త్ర జ్ఞానం నీకు నీ యొక్క ముగ్గుపిట్లో ఉన్నప్పటికీ కూడా నీవు పరమ అజ్ఞానివి. ఎప్పుడు? నీకు నేను ఆత్మని అన్న జ్ఞానము లేకపోయినట్లయితే, నేను ఆత్మని, ఇది నా దేహము, ఈ యొక్క నేను ఆత్మనైన నేను ఈ దేహము, ఇంద్రియాలు, మనసు, బుద్ధి ద్వారా నేను నా యొక్క కర్తవ్యాన్ని ఈ సృష్టి రంగం మీద నా యొక్క పాత్రని అభినయిస్తున్నాను. ఇది విషయం అన్నమాట. సో దానికి అనుగుణంగా ఉన్నటువంటి ఉపనిషత్తుల్లో ఉన్న శ్లోకాన్ని నేను తీసుకున్నాను అనమాట. అర్థమైంది? అప్పుడు మీకు ఏమవుతుంది? సబ్జెక్ట్ కనెక్ట్ అవుతుంది. దీని ప్రవాహం దీనిది, దాని ప్రవాహం దానిది అయితే మళ్ళీ అది కూడా వింటారు, విడిచిపెట్టేస్తారు. ఇప్పుడు ఒక్కసారి చూడండి, కొన్ని విషయాలు గత ఎపిసోడ్లో సమయాన్ని దృష్టిలో పెట్టుకుని నేను ఆపడం జరిగింది. అక్కడ ఏం చెప్పాడు? పరావిద్య అపరావిద్య అన్నాడు. ఇదే విషయాన్ని 7వ అధ్యాయంలోని 5వ శ్లోకంలో కూడా చెప్పాడు. అపరేయమిదస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం అంటాడు అక్కడ కూడా. అర్థమైందండి? భౌతికము జడము అనేది అపర, చైతన్యం అనేది పర అన్నాడు. చైతన్యం అంటే భ్రుకుటి మధ్యలో ఉన్నటువంటి ఆత్మ, ఆత్మ చైతన్యం. ఈ చైతన్య శక్తి వెళ్ళిపోతే శరీరము శవముగా మారుతుంది. ప్రతి ఒక్కరు అమెరికా ప్రెసిడెంట్ కానివ్వండి, ఇంకెవరైనా కానివ్వండి. అర్థమైందండి? జడ మీద మనం ఫోకస్ చేస్తే అది అపరా.
చైతన్యం మీద ఫోకస్ చేస్తే అది పరా. మీరు ఏదైనా తీసుకోండి, భగవద్గీతనా, భాగవతమా, లేకపోతే విష్ణు సహస్రనామమా, లేకుండా ఉంటే బ్రహ్మసూత్రాలు, లేకపోతే ఉపనిషత్తులు, లేకపోతే వేదాలు, ఏదైనా తీసుకోండి. మీరు ఎక్కడి నుంచి ఫోకస్ చేస్తున్నారు? ఆత్మిక స్థితిలో ఉండి ఫోకస్ చేస్తున్నారా? పరావిద్య, కరెక్ట్ పాత్రలో ఉన్నారు. లేదు నేను దేహం అనుకుని కేవలం పఠన పారాయణ శ్రవణ ప్రచార ప్రసారంలో మునిగి ఉన్నారా? అపరావిద్య. కొన్ని ముఖ్యమైన విషయాలు రాసుకున్న విషయాలు చదువుతాను, జాగ్రత్తగా వినండి. మానవాళికి ఇచ్చిన అత్యంత స్పష్టమైన హెచ్చరిక అంటున్నాడు ఇది. అర్థమైందండి? శాస్త్రాల వద్ద ఆగిపోవద్దు. అంటే ఇప్పటి వరకు నేను వేదాలు తెలుసుకున్నాను, అది ఏమన్నా కరెక్ట్ మార్గం కాదా అంటే కాదు. శాస్త్రాలు అది ఏంటంటే ఒక స్టెప్ అన్నమాట. దానికంటే పై స్టెప్కి వెళ్ళాలి మనం. శాస్త్రాల యొక్క అర్థాన్ని తెలుసుకొని, సారాన్ని తెలుసుకొని, దాన్ని నేను జీవితంలో ఎలాగ అనుభవం చెయ్యాలి అన్న స్టేజ్కి మనం వెళ్ళాలన్నమాట. అది అందుకని ఏమంటున్నాడు, శాస్త్రాల వద్ద ఆగిపోవద్దు, వాటిని దాటి పరమాత్మ జ్ఞానానికి చేరుకో. అర్థమైందండి? ఆ స్టెప్కి తీసుకుని వెళ్ళడానికి భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు మన కార్యక్రమాన్ని చేసుకున్నాం, ఏర్పాటు చేసుకున్నాం. అందులో ఒకటి రెండు విషయాలు చెప్తున్నాను. శాస్త్రపరమైన సత్యము ఉపనిషత్తుల ఉద్దేశము. శాస్త్రపరమైన సత్యము ఉపనిషత్తుల ఉద్దేశము. ముండకోపనిషత్తు ఎక్కడా వేదాలను అవమానించలేదు. ఇక్కడ ఎందుకంటే వేదాల గురించి ప్రస్తావన వస్తుందంటే, ఈ రోజున వర్తమానంలో వేదాల కంటే గొప్ప జ్ఞానము లేదు. వేదాలు కేవలము మనం వింటేనే మనకు పుణ్యం వచ్చేస్తుంది. వేదాలు కేవలము ఆ విధంగా వేద పండితుల చేత పారాయణం చేయించి ఆ విధంగా కార్యక్రమం పెట్టుకుంటే ఆ విధంగా నాకు పుణ్యం వచ్చేస్తుంది, నేను స్వర్గంలో వెళ్ళిపోతున్నాను. అటువంటి వాళ్ళకి ఈ యొక్క సందేశము ఉపనిషత్తు ఇస్తోంది. ఉపనిషత్తు అంటే ఏంటి? వేదాల యొక్క అంతిమము, వేదాంతము అన్నమాట. ఉపనిషత్తు అంటే వేదాంతం ఉపనిషత్తు, ఉపనిషత్తుల అంతము భగవద్గీత. అర్థమైంది? భగవద్గీత కంటే మించింది లేదు. అందుకనే సర్వశాస్త్రమయి శిరోమణి భగవద్గీత అన్నారు. 7వ అధ్యాయం 2వ శ్లోకంలో చాలా స్పష్టంగా నోట్ చేసుకోండి, చదవండి. ఏమైనా డౌట్ ఉంటే నాతో మాట్లాడండి. 7వ అధ్యాయం 2వ శ్లోకంలో ఏం చెప్తున్నాడు? నేను సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము చెబుతాను, ఆ యొక్క జ్ఞానాన్ని జీవితంలో అనుభవం చేసే విధానము కూడా చెప్తాను. ఈ రెండు విన్న తర్వాత జాగ్రత్తగా వినండి, ఈ రెండు విన్న తర్వాత నేను సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము చెప్తాను. విజ్ఞానము అంటే ఏంటి? ఆ యొక్క ఆధ్యాత్మిక జ్ఞానాన్ని జీవితంలో ఆచరించే విధానము చెప్తాను.
ఈ రెండు విన్న తర్వాత ఈ లోకములో ఇంకా ఎటువంటి జ్ఞానము కొరకు వెతకవలసిన పని లేదు అన్నాడు. ఎంతకంటే ఎంత బాగా చెప్తాడండి. జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామి అశేషత, ఏది దాచకుండా మొత్తం ఇచ్చేస్తున్నాను. యజ్ఞాత్వా భూయో అన్యః జ్ఞాతవ్యం అవశిష్యతే. అదే విషయాన్ని ఇక్కడ ఉపనిషత్తుల్లో కూడా చెప్తున్నాడు. ఎప్పుడైతే మీరు పరమాత్మ జ్ఞానాన్ని పొందారో ఇంకెక్కడికి వెళ్ళవలసిన పని లేదు. పరమాత్మ జ్ఞానము భగవద్గీత 574 శ్లోకాలు తత్వజ్ఞాన కోణములో మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే 7వ అధ్యాయం 2వ శ్లోకంలో ఏం చెప్పాడు? మాం వేత్తి తత్వతః. అర్థమైందండి? అందుకని అనమాట. ఇప్పుడు మాకు కొంచెం విషయాలు తెలుసుకుందామండి. ముండకోపనిషత్తు ఎక్కడా వేదాలను అవమానించలేదు, కానీ వాటికి హద్దు వేసింది. దానికి ఒక లిమిటేషను. దాని తర్వాత స్టేజ్కి రా, అది ఫైనల్ కాదు. వేదాలనే చదువుకుంటే ఫైనల్ కాదు, అది ఒక స్టెప్. తర్వాత నెక్స్ట్ స్టెప్కి రా అంటుందంట. తత్ర పరా ఋగ్వేదో యజుర్వేద సామవేదో అథర్వవేద. ఇది స్పష్టమైన వాక్యము, ఎలాంటి ఉపమానము కాదు, ఎలాంటి వ్యాఖ్యాత చేర్పు కాదు, ఎవరు దీన్ని ఖండించలేరు. భగవద్గీత మన ఉపనిషత్తుల్లో, ముండక ఉపనిషత్తులో 1 1 4 చెప్పుకున్నాం. 1 1 5, 1 1 4లో పరావిద్య అపరావిద్య అని చెప్పాడు. 1 1 5లో ఈ అపరావిద్య గురించి చెప్తున్నాడు. అందులో 4 ఉపనిషత్తులు, 4 వేదాలు, అదేవిధంగా 6 వేదాంగాలు అన్నాడు. అది కూడా మనం చెప్పుకున్నాం గత ఎపిసోడ్లో. గత ఎపిసోడ్తో కలిపి మీరు విన్నట్టయితే మీకు స్పష్టత అవుతుంది. సమయాన్ని దృష్టిలో పెట్టుకుని నేను ముందుకు వెళ్తాను. ఉపనిషత్తుల ఉద్దేశం ఏంటి? వేదాలు పనికిరావు అని కాదు, వేదాలు సరిపోవు అని. వేదాలు పనికిరావు అని కాదు, వేదాలు సరిపోవు, వేదాలు ఒకటే ఫైనల్ కాదు అని. ఎందుకు సరిపోవు? ఎందుకంటే వేదాలు వాక్య జ్ఞానము, మంత్రాలు. ఇక్కడ వేదాంగాలు తెలుసుకున్నట్లయితే మీకు ఆ మంత్ర ఉచ్చారణనే దానికి ప్రాధాన్యత వేదాలలో. అందుకని దాన్ని ఏమన్నారంటే వేదాలని శబ్ద జ్ఞానము అన్నారు. శబ్ద జ్ఞానం అన్నారు. వేదాలలో ఆ యొక్క మంత్రాల యొక్క ఉచ్చారణ ద్వారా, ఆ వైబ్రేషన్స్ ద్వారానే అక్కడ వాళ్ళకి, అక్కడ విన్నటువంటి వాళ్ళకి కాస్త ఆ పవిత్రమైన వైబ్రేషన్స్ వస్తాయి కాబట్టి మనశ్శాంతి అనుభవం అవుతుంది వాళ్ళకి. కానీ అది స్థాయిగా నిలబడాలంటే మీరేం చెయ్యాలి? పైకి ఒక మెట్టు పైకి ఎక్కాలి. ఒకసారి పరావిద్య అంటే ఏమిటి? ఇప్పుడు వేదాలు అపరావిద్య, అది స్థూలము. పరావిద్య అంటే ఏం చెప్తున్నాడు? అనుభవ జ్ఞానం అన్నాడు. అక్కడేమన్నాడు? వాక్య జ్ఞానము లేక శబ్ద జ్ఞానం అన్నాడు. ఇది అనుభవ జ్ఞానము. దీని ఏమన్నాడు? అపరోక్ష అనుభవ అన్నాడు. ఎందుకు నేటి కాలములో వేదాలను అత్యున్నత ప్రకటనలుగా భావిస్తారు? వేదాలే హైయెస్ట్ గా ఎందుకు భావిస్తారు అనే దానికి కొన్ని విషయాలు చెప్తున్నారు ఇక్కడ. వేదాలే ప్రాచీనంగా అందుబాటులో ఉన్నవి, నంబర్ 1.
వేదాలు ప్రాచీనంగా అందుబాటులో ఉన్నవి. కర్మకాండకి మానవుల ఆసక్తి. మానవులు ఏంటంటే దేహభ్రాంతిలో ఉన్నటువంటి వాళ్ళు, ద్వాపర యుగంలో మనుషులు దేహభ్రాంతిలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు ఏంటంటే ఆత్మచింతన చేయడానికి వాళ్ళకి అంత శక్తి లేదు. అర్థమైందండి? దేహం మీద దైహికంగానే, అందుకని ఈ శబ్దంతో కూడుకున్నటువంటి వేదాలు, వేద మంత్రాలు, దీని మీద ఆసక్తి. కర్మకాండకి యజ్ఞాలు ఏదైనా కర్మకాండలే కదా. మనం ఏం పూజలు చేసినా, అర్చన చేసినా, అభిషేకం చేసినా అన్ని కర్మకాండలే. సో కర్మకాండల పట్ల మానవులకు ఆసక్తి. దైవవాక్యము అన్న భావము శ్రేష్టత్వము అన్న అపోహ. దైవవాక్యము అదే శ్రేష్టము అంటే వాక్యం వింటేనే అదే శ్రేష్టము అన్నటువంటి ఒక అపోహ అంట. వేదాలు అపౌరుషేయం. ఇంకొక విషయము, అపౌరుషేయం అంటే ఏ ఒక్క పురుషుడు అంటే ఏ ఒక్క మనిషి ఆధారంగా వేదాలు రాలేదు. అది ఒక ఆ విధంగా శృతి స్మృతి అని అన్నారు. అది ఆ విధంగా వచ్చేయి, ఆకాశవాణి లాగా వస్తే అది వాడి విధంగా విని ఆ విధంగా రాసుకున్నటువంటి విషయాలు కాబట్టి అది దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత అంత బాగా పెరిగింది అంటున్నాడు. దైవవాక్యంగా భావించబడ్డాయి. ఎందుకు? వేదాలు అపౌరుషేయం కాబట్టి. కానీ ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయి? దైవవాక్యమైన, చాలా జాగ్రత్తగా వినండి, దైవవాక్యమైన అనుభవానికి తీసుకెళ్ళకపోతే, చూడండి, దైవవాక్యమైన అనుభవానికి తీసుకుని వెళ్ళకపోతే అది పరావిద్య కాదు. అందుకని అపరావిద్య. ఇంకా చూడండి, వేదాలు ద్వాపర కలియుగం యొక్క జ్ఞానము. వేదాలు ద్వాపరము కలియుగం యొక్క జ్ఞానము, భక్తి మార్గానికి ఆధారము, స్మృతి గ్రంథాల స్థాయి. స్మృతి అంటే అది విన్నారు కదా, విన్నటువంటి శృతి, స్మృతి, శృతి రెండు చెప్తారు వేదాల గురించి. పరావిద్య కాదు, ఎందుకంటే అవి ఆత్మస్మృతిని ఇవ్వవు. నీవు ఆత్మవి, నువ్వు అనుభవం చెయ్యి, ఆత్మానుభవం ద్వారా పరమాత్మను అనుభవం చేస్తావో, ఈ రెండిటి ద్వారా పరమాత్మ నుండి గుణాలు శక్తులు నీలో ప్రవహిస్తాయి. ఇటువంటి విధానములోకి నిన్ను తీసుకుని వెళ్ళదు అంటున్నాడు. ఆత్మస్మృతి ఇవ్వవు, పరమాత్మ ప్రత్యక్ష పరిచయము ఇవ్వవు. వేదాలు పరమాత్మ ప్రత్యక్ష పరిచయం ఇవ్వవు. ఇది ఎవరు చెప్తున్నారు? నేను చెప్పడం లేదు. ముండకోపనిషత్తు 1.1.5. అందుకే ముండకోపనిషత్తు వాటిని అపరావిద్యలో ఉంచింది. ఇప్పుడు గీతలో కూడా ఏం చెప్పింది ఇక్కడ 7వ అధ్యాయం 19వ శ్లోకం కొంచెం రిలేట్ చేసుకున్నట్లయితే, బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే. ఇక్కడ బహూనాం జన్మన అన్నట్టు అనేక జన్మలు తర్వాత, అనేక జన్మలు అంటే ఎక్కడి నుంచి మీరు సత్యత్రేత విడిచిపెట్టేస్తే ద్వాపర కలియుగాల్లో 63 జన్మలుగా మనం వేదాలు చదువుకుంటున్నాం. కానీ పరమాత్మ యొక్క ప్రాప్తి కేవలం ఈ ఒక్క జన్మ మాత్రమే. బహూనాం జన్మనాం అంతే అన్నాడు అక్కడ. అంటే మీకు పరమాత్మ ప్రాప్తి పొందడానికి మీకు ఒకటే జన్మ, కానీ వేదాలు ఉపనిషత్తులు ఇవన్నీ అపరావిద్య. మీరు 63 జన్మలు మీరు ఆ విధంగా అనేక జన్మలు మీరు పొంది ఉన్నారు. అర్థమైందండి? అని ఇంకోటి ఏం చెప్తాడు 15:15లో కూడా, వేదైశ్చ సర్వై అహమేవ వేద్య, వేదాల ద్వారా కూడా నన్నే తెలుసుకోవాలి అని 15:15లో భగవంతుడే డిక్లేర్ చేశాడు. వేదాలు చదువుకోవడం కాదు, నన్ను తెలుసుకోకుండా మీరు వేదాలు చదువుకోకపోయినా అది దానివల్ల ఉపయోగం లేదు. మీకు వేదాలు తెలుసు కానీ నన్ను తెలుసుకోలేదు. వేదాలు అంటే టు నో, వేద అంటే తెలుసుకోవడమే. ఎవరిని తెలుసుకోవాలి? పరమాత్మని తెలుసుకోవడమే. 15:15 నోట్ చేసుకొని చదువుకోండి. వేదాల లక్ష్యము పరమాత్మ పరిచయము. కానీ వేదాలు పరమాత్మ కాదు, వేదాలు పరమాత్మ కాదు. వేదాల యొక్క లక్ష్యము పరమాత్మని పొందడము. ఇంకొకటి ఏం చెప్పాడు ఇక్కడ 4వ అధ్యాయం 33వ శ్లోకము. నేను గీత రిలేటెడ్గా కూడా తీసుకున్నాను కాబట్టి ఇవన్నీ రాసుకున్నాను. అక్కడ ఏమన్నాడు 4:33 ఏమన్నాడు? జ్ఞానమే ముఖ్యమన్నాడు, కర్మకాండలు ముఖ్యం కాదన్నాడు. శ్రేయాన్ ద్రవ్యమయాత్ యజ్ఞ జ్ఞానయజ్ఞ పరంతపా సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానేన పరిసమాప్యతే. ద్రవ్యమయాత్ యజ్ఞాత్ జ్ఞానయజ్ఞ పరంతప. ద్రవ్యమయాత్ యజ్ఞం అంటే కర్మకాండల యజ్ఞం. మీరు పెద్ద హోమకుండం చేసి యజ్ఞాలు పెట్టారనుకోండి, అదంతా డబ్బుతో కూడుకున్న పని, స్థూలంగా రెండు కళ్ళతో చూసేది. కానీ జ్ఞానయజ్ఞమే గొప్పది. ప్రతి కర్మ, మీరు చేసిన ప్రతి సంకల్పము, మీ నోటి నుండి వచ్చిన ప్రతి మాట, మీరు చేసినటువంటి ప్రతి కర్మ జ్ఞానము ఆధారంగా అది సాత్వికమా, రాజసికమా, తామసికమా అని ముద్ర వేయబడుతుంది. అది 4:33లో ఉందండి. అంటే దాన్ని బట్టి ఏమర్థమవుతుంది? కర్మకాండ కన్నా జ్ఞానయజ్ఞమే శ్రేష్టము. ఇంకొకటి అసలు విప్లవాత్మక సత్యం చెప్తున్నాడు ఒకటి, జాగ్రత్తగా వినండి. వేదాలు భగవంతుని మాటలే అయినా భగవంతుని అనుభవం కాదు. భగవంతుని మాటలే వేదాల్లో అంతా కూడా మీరు తెలుసుకున్నట్టయితే, ఆ వేదమంత్రాల యొక్క అర్థాన్ని తెలుసుకున్నట్టయితే భగవంతుని మాటలే, కానీ డైరెక్ట్ గా ఎవరు కూడా పరమాత్మను అనుభవం చేయలేదు వేదాల ద్వారా. ఎందుకు ఏదో పడింది ఇక్కడ స్క్రీన్ మీద. అర్థమైందండి? ఇప్పుడు జాగ్రత్తగా అయిపోయింది, లాస్ట్ కంక్లూడింగ్కి వచ్చేస్తున్నాను. అందుకే వేదాలు అపరావిద్య, వేదాలు అపరావిద్య. ఇంకోటి ఏం చెప్పాడు? ఆత్మ పరమాత్మ అనుభవం పరావిద్య, అపరావిద్య పరావిద్య. ఏదైనా కూడా ఇంకా జాగ్రత్తగా వినండి, కొన్ని మంచి మంచి పాయింట్స్ చెప్పడం జరిగింది ఇక్కడ. ఇది అంగీకరిస్తే శాస్త్రము గమ్యము కాదు, గుర్తుపెట్టుకోండి, శాస్త్రము గమ్యము కాదు, శాస్త్రము మార్గము మాత్రమే. శాస్త్రం అనేది ఫైనల్ డెస్టినేషన్ కాదు, అది ఒక మార్గాన్ని చూపిస్తుంది. గమ్యం అనేది పరమాత్మ పరిచయం, పరమాత్మ అనుభవము రాజయోగ ప్రక్రియ ద్వారా, అదే భగవద్గీత ద్వారా. ఇదే గీతా రహస్యము, ఇదే ఉపనిషత్ సారము. తుది సారాంశం అంటే వేదాలు ప్లస్ శాస్త్రాలు ప్లస్ కర్మలు, వేదాలు శాస్త్రాలు కర్మలు is equal to అపరావిద్య. తర్వాత ఏమన్నా ఆత్మ పరమాత్మ అనుభవము పరావిద్య.
అందుకనే ఉపనిషత్ మాటల్లో ఏంటంటే శబ్దము కాదు, సత్యానుభవమే పరావిద్య. శబ్దము కాదు, మంత్రాలు ఉచ్చరించటము, గట్టిగా ఉచ్చరించటము, అది దాన్ని ఆ విధంగా దాన్ని ఇండైరెక్ట్ గా తీసుకోవటం అనేది అది కాదంటున్నాడు. సత్యానుభవం, శబ్దము కాదు, సత్యానుభవమే పరావిద్య. ఇక తుది తీర్మానం ఏంటంటే ఖచ్చితమైన వాక్యం ఇలా ఉండాలంట. ఈ లోకములో ఏ గ్రంథమైనా, చాలా జాగ్రత్తగా ఉన్న అంతిమ వాక్యము, ఈ లోకములోని ఏ గ్రంథమైనా అది చదవబడుతున్నంత వరకు, ఈ లోకములో ఏ గ్రంథమైనా, అది భగవద్గీత కాబట్టి మహాభారతం, రామాయణం, వేదాలు, ఉపనిషత్తులు, విష్ణు సహస్రనామం, ఏదైనా కానివ్వండి, ఏ గ్రంథమైనా అది చదవబడుతున్నంత వరకు, అంటే పఠన పారాయణ శ్రవణ అంతవరకు ఉన్నట్లయితే అపరావిద్య. పరావిద్య గ్రంథము కాదు, పరావిద్య స్థితి, మన స్థితిని తయారు చేస్తుంది పరావిద్య. గీత ఆ స్థితికి తీసుకొని వెళ్ళే అత్యంత స్పష్టమైన మార్గదర్శని. చివరి ఒక్క వాక్యం అండి, శాస్త్రాలు సత్యాన్ని చూపిస్తాయి, పరావిద్య సత్యంగా మారుస్తుంది. శాస్త్రాలు సత్యాన్ని చూపిస్తాయి, కానీ పరావిద్య ఆ యొక్క సత్యంగా మనని తీర్చిదిద్దుతుంది. సత్యంగా తీర్చిదిద్దడం అంటే ఏంటి? నేను ఎవరిని? నేను ఒక ఆత్మని. నా తండ్రి ఎవరు? పరమాత్మ. రాజయోగము గీతలో 93 శ్లోకాల యోగము యోగము, అన్ని అధ్యాయాల పేర్లు యోగము యోగము, తర్వాత బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే. ఈ యోగం అనేది ఆత్మ పరమాత్మ యొక్క కలయిక. దీని ద్వారా సంస్కార పరివర్తన, సంస్కారము సాత్వికంగా అయిన వాళ్లే సత్యయుగంలోకి వస్తారు. అర్థమైందండి? సో ఇక్కడితో మన యొక్క చర్చని ముగించుకుందాము. తదుపరి ఎపిసోడ్లో ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని గీతా శ్లోకం ఆధారంగా మనం చర్చించుకోబోతున్నాము. అదేవిధంగా యక్ష ప్రశ్నల్లో 37వ ప్రశ్నను మనం చర్చించుకోబోతున్నామండి. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షికను ధారావాహిక ప్రసంగంగా ప్రసంగించిన శ్రీ త్రినాథ్ గారికి ధన్యవాదాలు.
నమస్కారం.